అమ్మా. వాళ్ళు ఆ పొలం సీజన్ వచ్చినప్పుడు ఆ ఉల్లిపాయల పంట, ఏదో ఒక ఉల్లిపాయల పంట ఎక్కువ వేస్తూ ఉంటారు, లేదా పత్తి ఏదో వేసుకుంటూ ఉంటారు వాళ్ళు. పెద్దోళ్ళు ఇద్దరు, భార్యాభర్త, యాభై మందికి పైన రక్షించారు. వ్యవసాయం చేసుకుంటా, కుటుంబాన్ని నడిపించుకుంటా, మళ్ళీ వాళ్ళు దేవుని పని చేసుకుంటా. ఒక సేవకుడి వల్ల కూడా కాదు అంత పని. నేను చెప్పే అబద్ధాలు కాదమ్మా, వాస్తవాలు, నిజాలు, సత్యాలు. ఒక పక్క కుటుంబ జీవనం చేసుకుంటా, కష్టపడి వ్యవసాయం చేసుకుంటా, రెక్కలు ముక్కలు చేసుకొని పైసలు సంపాదించుకొని కుటుంబం అనే బండిని దొల్లించుకుంటా, మరో పక్క దేవుని సేవ చేసుకుంటా, ఆత్మలకు సువార్త చెప్పుకుంటా. యాభై మంది అంటే తక్కువే, ఇంకా ఎక్కువ మందిని రక్షణలో నడిపించారు వాళ్ళు. నా ఎరుకలో అంతమంది, ఇంకా చాలామంది ఉన్నారు. సోమరితనాన్ని కట్టిపెట్టాలి, బద్ధకాన్ని, ఒళ్ళు వంచనితనాన్ని పక్కన పెట్టాలి, కష్టపడాలి, కష్టపడాలి. నేను దేవుణ్ణి సేవకుడిగా మిమ్మల్ని ఏదన్నా పనుల్లో బాధ్యతల్లో అప్పచెప్పానా, ఇదిగో ఈ పరిచర్య చేయండి, ఈ పని చేయండి అని అప్పచెప్ప, నమ్మకంగా చేయాలి, అంకితమై చేయాలి, కష్టపడి చేయాలి. మనుషులు చూడాలి, శాలేమాన చూడాలి కాదు, నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు చూడాలని భయంతో చేయాలి. ఏ పని అప్పచెప్పితే ఆ పని నమ్మకంగా చేయాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్నాడు నా దేవుడు. పునాది వేసుకోవాల్సిన టైంలో వేసుకోకపోతే రేపు చాలా ఇబ్బంది. అందరికీ చెప్తా ఉంటాను, యవనస్తులందరికీ చెప్తా ఉంటాను, రేయ్ జాగ్రత్త, ఇది పునాది వేసుకోవాల్సినటువంటి టైం. పునాది వేసుకోవాల్సిన సమయంలో వేసుకోకపోతే రేపు ఫ్యూచర్ ఎఫెక్ట్ అయిపోయింది. మీరు సేవే అనుకుంటున్నారు కనుక సేవలో ఆరితేరాలి. లేదు ఇంకొకటి ఏర్పాటు చేసుకుంటే దానిలోనైనా సరే ఆరితేరాలి. ఒక స్థాయికి చేరిన దాకా పట్టు వదలకూడదు. ఒక స్థాయికి, అది అది భూ భూ సంబంధమైన పని కావచ్చు, ఆత్మ సంబంధమైన పని కావచ్చు. ఆత్మ సంబంధమైన పని ఎంపిక చేసుకున్నావా, అందులో తారాస్థాయికి వెళ్ళాలి. సేవ అనేది నువ్వు పూనుకొని దిగితే అందులో కింద ఉండకూడదు, ఇక నువ్వు తారాస్థాయికి వెళ్ళాలి. దానికోసం కష్టపడాలి, ప్రార్థన చేయాలి, ప్రకటించాలి, ప్రయాసపడాలి. దానికోసం ఎంత శ్రమైనా అనుభవించాలి. ఏదో నడుస్తోంది జీవితం, గడుస్తోంది రోజులు అన్నట్టుగా టైంని పోగొట్టుకోవద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇందులో ఒక మంచి మాదిరిగా ఉంటాడు. ఆయన ఎంత చదివాడండి ఆయన, ప్రపంచ మేధావుల్లో ఒక గొప్ప మేధావిగా ప్రసిద్ధిగాంచినాడు ఆయన. ఏడు సంవత్సరాలు చదవాల్సిన చదువు మూడున్నర సంవత్సరాల్లోనే పూర్తి చేసిన ఘనత ఆయనది. ఏదైనా సరే రెబలే దూసుకెళ్తాడంతే. ఆయన గురించి చెప్పడానికి చాలా ఇష్టపడతాను నేను. ఆయన లైఫ్ను కూడా మాదిరిగా తీసుకుంటాను.